జోగులాంబ గద్వాల జిల్లా ఐజా పట్టణంలోని చేనేత కార్మికులు జాతీయ చేనేత దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా నీలకంఠేశ్వర స్వామి గుడి వద్ద నుండి ర్యాలీ నిర్వహించారు. మహాత్మా గాంధీ, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం జియో ట్యాగ్ ద్వారా నెలకు మూడు వేల చొప్పున నేరుగా అకౌంట్లో వేసేవారని, ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న పథకాలు నిలిపివేశారని వాపోయారు. తమ సమస్యలను ఉన్నతాధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి చేనేతలను ఆదుకోవాలని తహసీల్దార్కి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బసవరాజు, జగన్నాథ్, రానా, చిన్న చేనేత కార్మికులు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది ఐజాలో. అలాగే ఇంతవరకు చేనేత కార్మికులకు ఇబ్బందులు పడుతున్నటువంటి సమస్యల వల్ల మేము ఈ ర్యాలీలో చెప్పడం జరిగింది. గత brs ప్రభుత్వంలో చేనేత కార్మికులకు త్రిఫ్ట్ త్రిఫ్ట్ ఫండ్ పథకము త్రిపుల్ ఫండ్ పథకం, తర్వాత వచ్చేసి రేషన్ సబ్సిడీ పథకము, తర్వాత నేరుగా మూడు వేల రూపాయలు చేనేత కార్మికుల అకౌంట్లో వేయడం జరుగుతుండే. అలాంటిది ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పథకాలన్నీ అమలు చేయడం లేదు. కావున చేనేత కార్మికుల సమస్యలు దృష్టిలో ఉంచుకొని చేనేత కార్మికులకు గత ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలను కొనసాగిస్తూ చేనేత కార్మికులను వారి కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా, వారి వృత్తులను, మా వృత్తిని, చేనేత వృత్తిని అభివృద్ధి చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.